దేశంలో పౌర విమానయాన రంగం తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న ఈ సమయంలో ఈ పరిస్థితి సాధారణ ప్రయాణికుల జీవనాన్ని, ఆర్థిక వ్యవస్థను, దేశ ప్రతిష్టను ఎంతగా ప్రభావితం చేస్తుందో అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఇండిగో వంటి అగ్రగామి ఎయిర్లైన్స్ వరుసగా వందల సంఖ్యలో విమాన సర్వీసులను రద్దు చేయడం, ఆలస్యాలు సాధారణమైపోవడం, చివరి నిమిషంలో బోర్డింగ్ రద్దు కావడం వంటి ఘటనలు ప్రజల్లో తీవ్ర ఆందోళనను రేపుతున్నాయి. తాజాగా ఇండిగో ఎయిర్లైన్స్లో నెలకొన్న ఆపరేషనల్ సంక్షోభం దేశీయ విమానయాన రంగంలోని లోపాలకు అద్దం పట్టినట్టు నిపుణులు భావిస్తున్నారు. కేవలం కొన్ని రోజుల్లోనే ఇండిగో వందల సంఖ్యలో విమానాలను రద్దు చేయడం వల్ల వేలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్టులో ఇరుక్కుపోయి కుటుంబ, వ్యాపార, వైద్య అవసరాల కోసం చేసిన ప్రణాళికలు పూర్తిగా రద్దు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సంక్షోభానికి ప్రధాన కారణాలు నిర్వహణలో లోపాలు, తగిన సంఖ్యలో రిజర్వ్ ఎయిర్ క్రాఫ్టుల కొరత, మానవ వనరుల నిర్వహణలో సమస్యలు, అలాగే ఒకే సంస్థకు అతిగా మార్కెట్ షేర్ ఉండడమని విశ్లేషకులు సూచిస్తున్నారు. దేశీయ మార్కెట్లో దాదాపు సగానికి పైగా వాటా ఒక్క ఇండిగో చేతిలో ఉండడం వల్ల ఆ సంస్థలో చిన్న లోపం కూడా అధిక నష్టాన్ని చూపిస్తోంది. విమాన సర్వీసులు అకస్మాత్తుగా రద్దు కావడంతో టికెట్ ధరలు ఒక్కసారిగా పెరగడం, ప్రత్యామ్నాయ సర్వీసులు అందుబాటులో లేకపోవడం సాధారణ ప్రయాణికులపై అదనపు ఆర్థిక భారం మోపుతోంది. ప్రయాణికులు ఎయిర్పోర్టులో గంటల కొద్దీ నిలబడి చివరి క్షణంలో ఫ్లైట్ క్యాన్సిల్ అనే మెసేజ్తో నిరాశతో వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం అసౌకర్యమే కాదు, ఈ గందరగోళం ఎయిర్ సేఫ్టీపై కూడా ఆందోళనను రేకెత్తిస్తోంది. నిర్వహణపరమైన ఒత్తిడి, సిబ్బంది తక్కువ, సర్వీసు టర్న్ అరౌండ్ టైం తగ్గించడం వంటి కారణాలు ఒక దశలో భద్రతా ప్రమాణాలపై ప్రభావం చూపే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సంక్షోభం తీవ్రమవుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ ఏర్పాటు చేసి ఇండిగో వివరణ కోరింది. డీజీసీఏ ఇప్పటికే విచారణకు ఆదేశించి విమాన రద్దుల కారణాలు, భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఏ చర్యలు తీసుకుంటారో వివరించే రిపోర్టు సమర్పించాలని సంస్థను ఆదేశించింది. పౌర విమానయాన శాఖ కేంద్ర మంత్రి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రయాణికుల హక్కులను రక్షించేలా కఠినమైన మార్గదర్శకాలు రూపొందిస్తామని, అవసరమైతే శిక్షాత్మక చర్యలు తీసుకునే సిద్ధత ఉందని హామీ ఇచ్చారు. భారత విమానయాన రంగం వేగంగా విస్తరిస్తున్నా మౌలిక సదుపాయాలు, నిర్వహణ సామర్థ్యం, మానవ వనరుల శిక్షణ వంటి అంశాలు అనుసరణలో వెనకబడి ఉన్నాయని నిపుణుల అంచనా. ఇలాంటి సంక్షోభాలను నివారించాలంటే ఎయిర్లైన్స్ తక్కువ ఖర్చు, ఎక్కువ లాభం కాకుండా దీర్ఘకాలిక స్థిరత్వం, భద్రత, ప్రయాణికుల నమ్మకానికి ప్రాధాన్యమివ్వాలి.